మీ పేరేం పేరమ్మా గోపమ్మ గోపమ్మ ఏరియా ఇది ఈ ఏరియా కార్మిక్ నగర్ ఈసారి ఎలక్షన్ లో ఏ పార్టీ గెలిస్తే మీకు అభివృద్ధి జరుగుతుందని అనుకుంటా గెలుస్తాడని నమ్మకం ఉంది నాకు ఎందుకమ్మా ఎందుకంటే ఆయన మంచిది చేసిండు మాకు కానుపులైతే బట్టలు ఇచ్చిండు పిల్లలకి సబ్బులు షాంపులు అన్ని ఇచ్చిండు కళ్యాణ పథకం పెట్టిండు రైతు బంధు పైసలు వేస్తుండే ఈయన మొక్కల మనం రెండేళ్ళకు ఒకసారి వేస్తున్నాడు వేవతగాడు దీనికి రోగం బుట్ట మా ముసలో ల ఉసురు ముట్టని నాలుగు వేలు ఇస్తాం నాలుగు వేలు ఇస్తామంటే వెయ్యి రూపాయల నాకు కలపాలి కదా పోని మరి ఏందమ్మా ఇట్లా చేస్తారు నోట్ల మన్నవాడ వాడినా వచ్చినట్టే చెప్పుల దండలు వేస్తారు ఖచ్చితంగా చేస్తాను నాకు ముందట మాట్లాడాలి కానీ వాడు మొక్క మెచ్చుకొని పో ఉండడు చూడు పోతాడు నోట్లో మనవాడవు నోట్లు ఇంగిలం పోయా ఏం లేదు రెండు వేల పింఛన్ ఒకటే వస్తుంది కేసీఆర్ చేసింది అది వాడేవారి అబ్బిట్లో ఉన్నాయి ఇండ్లు లేని ప్రాబ్లమే ఎక్కువ ఉంది గరీబులకి ఇతర ఇప్పుడు బిల్డింగ్లు పోవాలంటే ఎనిమిది వేలు పదివేలు పన్నెండు వేలు చెప్తుర్రు మేము చేసేది ఆటోన కూలి మేము ఏడాది జమ చేసుకొచ్చి ఇవ్వాలి పదివేలు ఒక మాట చెప్పండి మీరే రేవంతగాడు ఉన్న బిల్డింగ్లు అన్ని ఊల కొడుతున్నాడు అక్కడ గోడ అడిపిస్తున్నాడు రోడ్లు బాగున్నాయా మంచిగానే చేస్తారు ఓట్లే ఇప్పుడు కేసీఆర్ వస్తే మళ్ళీ మంచిగా చేస్తాడు ఇంకే ఈడు చేయడు ఈడు ఈ చేత కాదు నాలో దాన్ని మోకాలు లేని దాన్ని అన్న ఇట్లా ఊడ్చుకుంటా శుభ్రంగా కానీ వాడు అంత కథవానం ఉండడు వాడు వాని వాని మాటలు పట్టుకోకూడదు వాడు రాడు కూడా అస్సలు రాడు నేను రాసిస్తా వాడు రాడు వాడు వచ్చిండే చెప్పుల దండలు వేస్తా పోయి కాంగ్రెస్ టీఆర్ఎస్ జబర్దస్త్ టీఆర్ఎస్ అప్పటికిప్పటికీ టీఆర్ఎస్ఏ ఉంది ఈడు మధ్యలో వచ్చినాడు మధ్యలో పోతాడు మాన్ ఫ్రీ బస్సులో మనవాడ ఎవడు పెట్టమన్నాడు అని మేము అడిగినామా మేము అడిగినమా మరి అడగండి నువ్వు కలిసి ఫ్రీ బస్సు పెట్టి మందినంత కొట్టుకున్నట్టు అట్లా చేస్తున్నావు బస్సులో నాలాడదానికి పోతే దొబ్బేస్తుండ్రు రోడ్డు మీద పడి సావాలే ఎవడు పెట్టమన్నాడు మేము పెట్టమన్నామా మాకు తక్కువ పడింది అయ్యా ఎట్లా బస్సులో పెట్టాలి పోతుంటే ఆటోలో పెట్టాలని పోతుంటే నువ్వు ఫిరి బస్సు పెట్టిన దానికి ఆటో వాళ్ళంతా మొత్తం అయ్యా పెండ్లాలు పిల్లలు ఎండి ఎండి రాగుతుండ్రాడ కడుపులు గాలి ఏమో మరి నేను పోయలేను బస్సు కానీ పెంచాను ఎన్ని ఎన్ని పెంచాడు సూతం ఇచ్చారు కదా ఆరు గ్యారెంటీలు మొన్నవాడా వాడేమిస్తాడు అన్ని ఇచ్చినవని సక్కగా చేసిండు మళ్ళీ కాడు ఇంతొంగ నెట్ల మంది కేసీఆర్ వస్తే దానికి ఉన్నాయా ఉంటాయి ఆయనకు కంపల్సరీ ఉంటుంది ఎటు పరిచి తెచ్చింది ఆయన తెలంగాణ ఆయనకెట్లుండదు మేము సత్య సత్యపాణం బతికొచ్చింది అది కేసీఆర్ తెలంగాణ తీసుకొని ఇందిరామ్మతో ఈ అమ్మతో ఆయనతోనే ఏమంటారు కదా ఇందిరాగాంధీ కోడలు పేరు ఆయన ఏమంటారు ఇందిరా గాంధీ సోనియా గాంధీతోన ఆవిడ కూడా టుక్కు టక్కు టుక్కు టక్కు వచ్చి ఇక్క దది నాకెవ్వరు భయం లేదు ఎవరుదన మనం తింటే మనకు భయం మన కష్టపడుతున్నాం మనం చేరడం మనం తింటున్నాం కానీ ఈడే అబ్బాయి ఇంట్లో నుండి తెచ్చి పెడుతుండ మాకు నాలుగు వేలు ఇస్తాను నాలుగు వేలు ఇస్తాను ఇదివారు అయితే గద్ది లేదు గద్దిన ఉండకొడుకోడు అన్నీ పండబెట్టి పగి పగుల పోసిన కానీ పది పసిలు ఇయ్యారంట ఎవ్వరు వానికి నమ్మరు అంట నమ్మనప్పుడు రాజ్యం ఎట్లు వెళ్తావురా నువ్వు రాజ్యం ఎట్లా వెళ్తావు నువ్వు చెప్పు నా తోని పచ్చి ఎదురు నిలబడాలి కానీ వాడు మళ్ళా ఇంకేమిలే ఈసారి మిమ్మల్ని ఓట్లు అడిగే దానికి వస్తే ఏమడుగుతారు మీరు ఏమడుగుతాం ఏం ఉపకారం చేసి నన్ను ముఖం పెట్టుకుని వచ్చిన రా కంట నేనైతే ఇట్లే అంటారు మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా నా ఇంట్లో కమస్కమైన పది పన్నెండు ఓట్లు ఉన్నాయి నా ఇంట్లో నా కొడుకు కోడలు ఆడ నా కొడుకు కోడలు మనమరాళ్ళు ఈడ మనమడు మనమరాళ్ళు అందరు ఉండరు నాకు నా పది ఓట్లు వస్తాయి ఎట్లయినా ఎవరికేస్తామంటే ఇప్పుడు చెప్తున్నా టీఆర్ఎస్కేస్తాం ఎవడన్నా ఏమైనా బీక్కపోయి